ప్రమాణ స్వీకారం రోజునే అభయహస్తం 6 గ్యారంటీల ఫైలుపై తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం. కొలువుదీరిన 48 గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డ అదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తుంది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం.
నేను ప్రచారం చేసేటప్పుడు చెప్పిన, ప్రతి దేవుని మీద ఒట్టేసి చెప్పిన, ఇవి తప్పకుండా మీ ఇంటికి తెచ్చిచ్చే బాధ్యత మాది అని చెప్పిన, మీ ఇంటికి అప్లికేషన్ ఎట్లయితే తెచ్చిస్తున్నానో అట్లనే గ్యారంటీ పథకాలు కూడా మీ ఇంటికి తెచ్చిచ్చే బాధ్యత నాది. ఇది ప్రజా సంక్షేమం ఉన్న ప్రభుత్వం. చూస్తున్నారు కదా, ప్రభుత్వం ఎన్నుకోగానే పాత ముఖ్యమంత్రి ఇంటి దగ్గర గడిలుండే మొత్తం ఫస్ట్ అవి తీపిచ్చేసిండు. ఆయన ఇల్లు ఒక దళితునికి మా డిప్యూటీ సీఎంకు అదేంది ప్రగతి భవన్ను ఇచ్చిండు. అంటే ఎంత ఇది ఉంటుంది చూడండి. కాంగ్రెస్ పరిపాలన అంటే ముఖ్యమంత్రి విధానం ఎట్లున్నదో చూడండి మీరు. మరి ఇంత డైనమిక్ ముఖ్యమంత్రి ఈ ఐదేళ్లల్లో ఈ రాష్ట్రాన్ని చాలా ముంగలికి తీసుకుపోయే బాధ్యత ఆయన మీద ఉన్నది. కానీ ఈ పదేళ్లల్లో, పోయిన పదేళ్లల్లో ఏవైతున్నదో చాలా ఆర్థిక నష్టాలు చాలా జరిగినాయి. అవన్నింటినీ భర్తీ చేసుకుంటా మరి సంక్షేమ కార్యక్రమాలు ముంగలు తీసుకుపోవాలంటే చాలా కష్టమైన పని. అయినా కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి తెలివితేటలతోని తప్పకుండా ఈ ఐదేళ్లల్లో ఈ సంక్షేమ కార్యక్రమాలతో పాటు 6 గ్యారంటీలతో పాటు ఈ ప్రభుత్వంలో ఉన్న మేనిఫెస్టోకు సంబంధించిన అంశాలు ఏవైతున్నాయో అవి కూడా ప్రతి ఇంటికి చేరే విధంగా నేను మీ ఎమ్మెల్యేగా ఆ విధంగా నా ప్రయత్నం ఉంటుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఏ అవసరం ఉన్నా కూడా మీ ఇంటికి సంబంధించింది కానీ, మీ వార్డుకు సంబంధించింది కానీ, ఈ మున్సిపాలిటీకి సంబంధించింది కానీ ఏదున్నా ఇక్కడ చైర్మన్ ఉన్నది, మనకు సుధాకర్ రెడ్డి ఉన్నాడు, తర్వాత కలెక్టర్ గారు అయితే మంచి కలెక్టర్ ఉన్నాడు, మన ప్రాంతానికి ఇమీడియట్గా స్పందిస్తాడు, సమస్యలు పరిష్కారం చేస్తాడు. మరి అదేవిధంగా నేను కూడా నా ఇదేంది మన ఎమ్మెల్యే ఇల్లు ఉన్నది కదా, ఏమంటారు నేను, క్యాంప్ ఆఫీస్, అది తయారు కాగానే 24 గంటలు మీకు అందుబాటులో ఉంటుంది.
కొద్దిగా వెనక జరగండి అన్న.
सलामी शस्त्र। गार्ड कंधे शस्त्र। श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है। गार्ड बाजू शस्त्र।
ఈ గ్యారంటీ కార్డు ఉన్నటువంటి ఈ 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి ఈ సంక్షేమ పథకాలు తప్పకుండా మీ ఇంటికి చేరుస్తామని చెప్పి ఆ రోజు ప్రసాద్ నాకు ఏ వార్డులకైతే వచ్చినాడో, ఏ ఊర్లకైతే వెళ్ళాడో, ఇల్లు కావాలంటే చిన్న అక్కడ ఒక బాక్స్ ఉంటుంది, చిన్న బాక్స్ దాంట్లో టిక్ కొట్టుకోవాలి. మీకు చేయూత అనే పథకం ద్వారా 4,000 రూపాయలు పెన్షన్ కావాలనుకుంటే దాంట్లో ఆ బాక్స్ లో టిక్ కొట్టుకోవాలి. ఈ విధంగా సింపుల్ గా తయారు చేసినారు. ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు ఉంటే ఇద్దరికి ఫామ్ ఇవ్వమని చెప్తా ఉన్నాం, ముగ్గురు అన్నదమ్ములు ఉంటే ముగ్గురికి ఇవ్వమని చెప్తా ఉన్నాం. తీసుకుని వస్తున్నాం మిత్రులారా. మరి అదేవిధంగా ఈ సంక్షేమ పథకాలే కాదు, మరి అభివృద్ధిలో కూడా మన వికారాబాద్.
ముందు మాట్లాడిన వక్తలు చెప్పినట్టు ఇవి రిటర్న్ పోతాయి. రిటర్న్ పోతే లబ్ధిదారులకు అన్యాయం జరుగుతుంది, అన్యాయం చేసిన వారం అవుతాం అని చెప్పి ఈ కార్యక్రమాన్ని తొందర తొందరగా 5 తారీఖు లోపల అన్ని మండలాల్లో ఇచ్చేటట్లు ఏర్పాటు చేసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోతున్నాం. ఇవి పాత ప్రభుత్వంలో ఉన్న చెక్కులు కాబట్టి ఆ చెక్కులు 1,01,116 రూపాయలు ఉంటాయి. కొత్త గవర్నమెంట్ ఏర్పడ్డది. ఇప్పుడు వచ్చే చెక్స్ మాత్రము తప్పకుండా మీరు బంగారం అడిగితే బంగారం, లేకపోతే 1,60,000 రూపాయల చెక్కు కొత్త ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారు అందజేస్తారు. మరి అదేవిధంగా ప్రభుత్వం చాలా కష్టాలలో ఉన్నది, మీ అందరికీ తెలుసు. పాత ప్రభుత్వం ఏదైతున్నదో ప్రభుత్వం 10 ఏళ్ళల్లో అభివృద్ధి తక్కువ, అప్పులు ఎక్కువ చేసిపోయింది. ఆ అప్పులు ప్రతి మనిషి మీద 1,25,000 అప్పు ఉన్నది కాబట్టి ఆ అప్పులను అన్నింటినీ మన మీద పడకుండా, ట్యాక్స్ రూపంగా వసూలు చేయకుండా, మీకు ఎక్కడ కూడా ఈ ప్రభుత్వం భారం కాకుండా ఆ విధంగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు. మరి రాబోయే రోజులల్లా ఈ 6 గ్యారంటీల విషయం మీ అందరికీ తెలుసు. ఏ ఊరికి వచ్చినా కూడా భగవంతుని మీద ఒట్టేసి చెప్పినా తప్పకుండా 6 గ్యారంటీలు ప్రతి ఇంటికి వచ్చే విధంగా ప్రయత్నం చేస్తా అని చెప్పిన అదే విధంగా ప్రయత్నం చేస్తా మీకు. మరి 6 గ్యారంటీలల్లా ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కావాల్సింది ఇల్లు. 10 ఏళ్ళ నుంచి రేషన్ కార్డు లేదు, ఇల్లు లేవు. అందుకే రేషన్ కార్డుకు ఈ అప్లికేషన్లో ఎక్కడ కూడా అది లేదు కాబట్టి మీరు సపరేట్గా రేషన్ కార్డు కావాలని చెప్పేసి అప్లికేషన్ పెట్టుకున్నా కూడా ముందు రేషన్ కార్డులు ఇచ్చే ఏర్పాటు ప్రభుత్వం చేస్తుంది. నిన్న కూడా నేను ముఖ్యమంత్రిని కలిసినప్పుడు ఈ రేషన్ కార్డు ఈ అప్లికేషన్లో లేదు కాబట్టి దాన్ని ఫస్ట్ రేషన్ కార్డు ఇవ్వాలి. దేనికైనా రేషన్ కార్డే అవసరం పడుతుంది కాబట్టి 10 ఏళ్ళ నుంచి పెళ్ళైన వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళకు రేషన్ కార్డు ముందు ఇచ్చి తర్వాత ఈ 6 గ్యారంటీలు ఏవైతున్నాయో వీటిని ఇంప్లిమెంటేషన్ చేద్దామని చెప్పగానే ఆయన ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నారు.
Sujatha, ward number 1 Sujatha. Ward number 2 Dodla Lakshmi, Mekala Parvathamma, Bhramaramba. पूरे लोग भी एक होने के बाद तैयार एक लोग ఎన్నేపల్లి లక్ష్మీనారాయణ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. Shivareddypet, ward number 4 Shivareddypet, Sultana Begum, Sameera Sultana, Swapna Begum, Farzana Begum, Shivareddypet. Ward number 5 Vadla Archana, ward number 5 5. Number 6 Kekavath Padmavathi, Guslavath Shantibai. Sarpanpalli Kamrunisa Begum, Canal B, Ralla Chittampalli, Zaidu Pittala Suguna, Narayanpur.
దయచేసి చెక్.